నమస్తే, జై Shriram. Welcome to my channel. నేను మీ సుధీష్ రెడ్డి. ఇందాకే ఈటీవీ విన్లో anaganaga అనే సినిమా చూసా. అద్భుతాన్ని ఎలా కొలుస్తారో ఈరోజే నాకు అర్థమైందండి. ఎలాగా అనుకుంటున్నారా? కన్నీళ్లతో. కంగారు పడకండి, ఆనందంతో వచ్చే కన్నీళ్లతో. ఇక ఒక కథని మనసును కదిలించేలా, కళ్ళని చమత్చేలా చెప్పడం చాలా అరుదు. మనల్ని మనం మర్చిపోతూ మనకే తెలియకుండా మన కంటి నుంచి కార్చే కన్నీరే ఈ సినిమాకి మనం ఇచ్చే బిరుదు. ఈ సినిమా గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే, ఆశ నడిపిస్తే ఆశయం మనల్ని చనిపోయాక కూడా బతికిస్తుంది. గురువుకి శిష్యుడికి మధ్య వారధిగా ఉండేది విద్య కాదు, విద్యని నేర్పించే ఆ పద్ధతి. ఆ పద్ధతి వల్లే మనం మన గురువుని ఎప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోలుస్తాం. రంగులతో అడ్డదారులు తొక్కుతున్న ఆధునిక విజ్ఞానాన్ని, వాటిని అజ్ఞానంతో ఆస్వాదిస్తున్న మనల్ని ఒక్కసారి తట్టి లేపుతుంది మన ఈ anaganaga cinema. ETV.